Boduppal హత్య కేసులో నిందితుడు మహేందర్ కు రిమాండ్ విధించింది కోర్టు. మహేందర్ కు 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఎల్బీ నగర్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో అతన్ని చర్లపల్లి జైలుకు తరలించారు. మరోవైపు స్వాతి శరీర భాగాల కోసం మూసీలో గాలింపు చేపట్టిన పోలీసులు సర్చింగ్ ను ఆపేశారు. దాదాపు 10 కిలోమీటర్ల వరకు గాలించిన స్వాతి శరీర భాగాలు లభించకపోవడం, మూసీలో వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో ప్రస్తుతం గాలింపు ఆపేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సంధ్య, మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో భార్యను అత్యంత కిరాతకంగా చంపిన నిందితుడికి 14 రోజుల రిమాండ్ విధించారు ఎల్బీ నగర్ ఫోర్త్ ఎంఎం మేజిస్ట్రేట్. దీనికి సంబంధించి కూడా కొద్దిసేపటి క్రితం వైద్య పరీక్షల తర్వాత కూడా న్యాయమూర్తి ముందు ఇటు మహేందర్ని హాజరుపరచడం జరిగింది. ఇక ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే కొన్ని కీలక విషయాలను కూడా రాబట్టారు మేడిపల్లి పోలీసులు. ఇక ఇంకా మరొక వైపు ఇటు భార్యను అత్యంత కిరాతకంగా హతమార్చి ఇటు తలతో పాటు కాళ్ళు వేలును వేరు చేసి మూసీలో పడేసిన ఆ ఘటనకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఇంకా ఆ శరీర భాగాల కోసం కూడా ఇటు ఆ పోలీసులు, టీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వెతికే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడైతే ఈ నిందితుడు అత్యంత కిరాతకంగా వాటిని కట్ చేసి ఆ తర్వాత కూడా పాలిథిన్ కవర్ లో వేశాడు. ఆ మూసీ పరిసర ప్రాంతాలకు సంబంధించి అక్కడ పాలసింగారం వద్ద అక్కడ ప్రస్తుతం మూసీ కొంత ఉధృతంగా ప్రవహించడంతో ఆ ఉదయం నుంచి కూడా ఎక్కడైతే ఉదయం 9 గంటల ప్రాంతాల్లో నిందితుని నేరుగా అక్కడికి ఆ ప్రాంతానికి తీసుకెళ్లి ఎక్కడైతే ఆ శరీర భాగాలను అక్కడ వదిలేశాడో ఆ ఘటనకు సంబంధించిన ప్రాంతాలను ఐడెంటిఫై చేశారు. కానీ అప్పటికే కొంత నీటి ఉధృతి ఎక్కువ ఉండడంతో అవి కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కొంత ఉధృతి పెరిగిన నేపథ్యంలో కూడా శరీర భాగాల వెతికి కార్యక్రమాన్ని కూడా ప్రస్తుతానికైతే నిలిపేసని చెప్పి రేపు ఉదయం తిరిగి మరొకసారి ఆ శరీర అవయవాల కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టబోతుంది. ప్రస్తుతానికైతే ఘటనకు సంబంధించి కూడా కొంత సంచలనంగా మారింది కాబట్టి తానే నేరం చేసినట్టు ఒప్పుకోవడంతో అందుకు సంబంధించిన కొంత కీలక సమాచారాన్ని కూడా నిందితుడు మహేందర్ రెడ్డి వద్ద నుంచి మేడిపల్లి పోలీసులు సేకరించినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
కిరణ్, అయితే శరీర భాగాలను ఒకే ప్లేస్ లో పడవేశాడా? నిందితుడి దగ్గర నుంచి ఎలాంటి సమాచారాన్ని రాబట్టారు పోలీసులు ఈ విషయంలో?
ఈ ఘటనకు సంబంధించి కూడా మొన్న రాత్రి దీనికి సంబంధించి కూడా హత్య జరిగింది. ఆ తర్వాత గొంతు నులిమే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత కూడా ముందు తను తెచ్చుకున్న యాక్సెబెట్ సాయంతో తల, అదేవిధంగా కాళ్ళు, చేతులను వేరు చేసి ఒక్కొక్క భాగాన్ని కూడా పాలిథిన్ కవర్ లో తీసుకెళ్లి మూసీలో పడవేసినట్టు ఇప్పటికే పోలీసుల వద్ద నిందితుడు ఒప్పుకున్నాడు. కాబట్టి ఇక పూర్తి స్థాయిలో ఘటనకు సంబంధించి కూడా కొంత దర్యాప్తు చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఆ తల, మిగతా భాగాల కొంత వాటిని తెలిస్తే కూడా పూర్తి స్థాయిలో కేసుకు సంబంధించి కూడా కొంత స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ కిరణ్.
స్వాతిని ప్లాన్ ప్రకారమే మహేందర్ హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. పథకం ప్రకారమే బోడుప్పల్లోని ఓ హార్డ్వేర్ షాప్లో హాక్సా బ్లేడ్ కొనుగోలు చేసినట్లు మల్కాజ్గిరి డీసీపీ పద్మజ తెలిపారు. ఈ నెల 22న ఇంటికి వచ్చిన మహేందర్ భార్యతో గొడవ పడ్డాడు. దీంతో స్వాతి గొంతు నులిమి హత్య చేశాడు. అనంతరం హ్యాక్సా బ్లేడ్తో బాడీని ముక్కలుగా చేసి మూసీలో పడేసినట్లు డీసీపీ వెల్లడించారు. దంపతుల నడుమ తరచూ గొడవలు జరుగుతూ ఉండేవని డీసీపీ పేర్కొన్నారు. ఈ నెల 22న కూడా గొడవ జరిగింది. స్వాతి గర్భవతి, మెడికల్ చెకప్కి తీసుకువెళ్లమని అడిగింది. ఈ విషయంలోనే మొదలైన గొడవ పెద్దగా అయింది. ఈ కారణంతోనే స్వాతిని హతమార్చాలని మహేందర్ రెడ్డి ముందే ప్లాన్ చేశాడు. బోడుప్పల్లో హ్యాక్సా బ్లేడ్ కొనుగోలు చేసి రాత్రి భార్యను గొంతు నులిమి చంపేశాడు. చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత హ్యాక్సా బ్లేడ్తో స్వాతి శరీరాన్ని ముక్కలు చేశాడు. తల, చేతులు, కాళ్లు వేరువేరుగా ముక్కలు చేసి 3 కవర్లలో చుట్టి మూసీ నదిలో పడేశాడు. 3 సార్లు వెళ్లి శరీర భాగాలను పడేసిన తర్వాత తన చెల్లికి ఫోన్ చేశాడు. తన భార్య మిస్ అయిందని చెప్పాడు. దీంతో బావ గోవర్ధన్ రెడ్డి మహేందర్ దగ్గరకు వచ్చాడు. అయితే మహేందర్ రెడ్డి ప్రణాళికాబద్ధంగా హత్య చేసినట్లు తేలిందని, కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు డీసీపీ పద్మజ చెప్పారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన మహేందర్ రెడ్డి అదే గ్రామానికి చెందిన స్వాతి అలియాస్ జ్యోతిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. హైదరాబాద్లో క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్న మహేందర్ రెడ్డి బోడుప్పల్ ఈస్ట్ బాలాజీ హిల్స్ శ్రీనివాస్ నగర్ కాలనీలో గత ఏడాది నుంచే ఉంటున్నారు. అయితే కొంతకాలం తర్వాత ఇల్లు ఖాళీ చేసి వెళ్లిన ఆ జంట తిరిగి నెల క్రితమే అదే ఇంట్లోకి అద్దెకు దిగారు. ఇంతలోనే మహేందర్ రెడ్డి ఈ దారుణానికి ఒడిగట్టడం స్థానికంగా కలకలం రేపుతోంది. భార్య స్వాతిని చంపి కాళ్లు, చేతులు, తల, మొండెం వేరు చేశాడు భర్త మహేందర్ రెడ్డి. అనంతరం ఆ శరీర భాగాలను వేరు చేసి కవర్లో వేశాడు భర్త మహేందర్ రెడ్డి. అయితే స్వాతి గర్భవతి అయినట్లు సమాచారం. స్వాతి బంధువు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న మేడిపల్లి పోలీసులు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు.